Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు ఆదివారం శంకుస్థాపన చేశారు. లక్షెట్టిపేట మున్సిపాలిటీలో 22 కోట్ల రూపాయల వ్యయంతో అమృత్ నీటి సరఫరా పైప్లైన్ ట్యాంకు నిర్మాణం పనులను ప్రారంభించారు. అనంతరం 15 వార్డులలో 50 లక్షలతో సీసీ రోడ్ పనులకు భూమి పూజ చేశారు. అనంతరం ఇటీవల అగ్ని ప్రమాదానికి గురైన లక్షెట్టిపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాల నూతన భవనానికి 2 కోట్ల 38 లక్షల పనికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ, ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నట్లు, అమృత్ నీటి సరఫరా ద్వారా తాగునీరు సరఫరా జరుగుతుందని అన్నారు. నూతన పాఠశాల బిల్డింగ్ శంకుస్థాపన చేయడం ద్వారా చాలా ఆనందంగా ఉందని, లక్షెట్టిపేట పట్టణ ప్రజలను తాను ఎప్పుడూ మరవనని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Nalmas Kantaiah, municipal floor leader Challa Nagabhushanam, municipal commissioner Rajasekhar, DCC ఉపాధ్యక్షుడు చింత అశోక్ కుమార్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ఎండి ఆరిఫ్ అలీ, లక్షెట్టిపేట మండల అధ్యక్షుడు పింగళి రమేష్, కౌన్సిలర్లు సురేష్ నాయక్, గడికొప్పుల కిరణ్ ఉమాదేవి, రామ్దేని వెంకటేష్, చింత సువర్ణ, కోఆప్షన్ సభ్యుడు సయ్యద్ షాహిద్ అలీ, కాంగ్రెస్ నాయకులు చిన్న రమేష్, బాణాల రమేష్, బియ్యాల తిరుపతి, అంకతి శ్రీనివాస్ మరియు కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లేని విధంగా ఎండాకాలంలో నీళ్లు లేని సమయంలో కూడా మరి రైతులకు నీళ్లు అందించిన ఘనత మన ఎమ్మెల్యే గారిది. ఈరోజు లక్షెట్టిపేట పాఠశాల పక్కకు ఏదైతే ఉందో స్కూలు, సారు చదువుకున్న స్కూలు, ఆ స్కూల్ కాలిపోవడం వలన మరి ఇబ్బందులు పడుతున్నారని వెంటనే పరిశీలన చేసి దానికి 5 కోట్ల చిల్లర డబ్బులు కూడా మరి గ్రాంట్ చేపించిన ఘనుడు మన ఎమ్మెల్యే గారు. ఇక్కడ ఏళ్ల తరబడి 20 సంవత్సరాలు వెనుకబోయిన నియోజకవర్గాన్ని మరి 2 మాసాల్లోనే ఏం చేస్తాను అని నిరూపించిన గొప్ప నాయకుడు మన శాసనసభ్యులు గారు. మరి అటువంటి నాయకుడిని మరి 10 కాలాల పాటు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలతో ఉంచాలి. ఎందుకంటే మన కష్టాల్లో పాల్పంచుకున్నటువంటి నాయకుడు ఎల్లకాలం ఉంటే మరి పేదలకు అండగా ఉంటుంది. అటువంటి నాయకుడిని మనం కడుపులో పెట్టుకొని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి చేయాలని వారిని కోరుకుంటూ ఈ గ్రామానికి మరి ఏదైతే వారు అందిస్తున్న సేవలకు
సంతోషం. ఎందుకంటే ఒక మంచినీళ్ళ వ్యవస్థ తెచ్చినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ రావు గారు.
వారు ఎందుకంటే ఒక పల్లెటూరులో పుట్టి మాలాగానే మళ్ళీ సిటీకి రావడం, మరి రాష్ట్రానికి పోవడం, అది మన ప్రజల అదృష్టంగా భావించుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఫ్లోర్ లీడర్ నాగభూషణ గారు, మా కౌన్సిలర్స్ ఆరిఫ్ భాయ్, అదేవిధంగా మహిళా సోదరులు అందరు కౌన్సిలర్లు, ఎంఆర్ఓ గారు, మరి అదేవిధంగా కమిషనర్ గారు, వారి మొత్తం మంది ప్రజల ఒక మంచి రోజు. ఎందుకంటే దాదాపు 20 కోట్ల డబ్బులు అంటే వట్టి మాట కాదు. ఇక్కడ బోరు మీద ఏదైతే ఉందో అక్కడ చాలా ఇబ్బంది ఉండే. అదేవిధంగా మన దగ్గర ఏదైతే ఎంఆర్ఓ ఆఫీస్ వెనుక ట్యాంక్ ఉందో అటువంటి ట్యాంకులు 4 ట్యాంకులు నింపడం, డైరెక్ట్ ఈ నీరు రావడం ఆ ట్యాంకుల నుంచి మళ్ళీ సర్క్యులేషన్ పల్లెటూర్ల ప్రజలకు కూడా అందుతుంది. అదేవిధంగా ఇంకా కావాలంటే 55 లక్షలు కూడా డిఎంఎఫ్ అనే ఫండ్ కింద కూడా మరి ఏదైతే కౌన్సిలర్లకు ఇవ్వడం, కౌన్సిలర్ల వార్డులో ప్రజలకు కూడా ఇబ్బంది ఏదైతే ఎక్కడైతే ఉందో ఆ విధంగా వారికి కూడా ఇవ్వడం, వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. వారి ప్రభుత్వానికి కూడా మా మున్సిపల్ తరఫున, మన తరఫున, ప్రజల తరఫున, అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇక కూడా ముందు కూడా ఏ పనైనా ప్రజల కొరకు అందరం కలిసి చేసుకుందాం, మీరు మేము అందరం కలిసి డెవలప్ చేసుకోవాలని ఏదైతే నీటి వసతి కానీ, చెత్త వసతి కానీ, ఇంకా లైటింగ్ కానీ, రకరకాలుగా ఎన్నో ఇండ్ల పర్మిషన్లు కానీ రకరకాలుగా ఎన్నో ఉన్నాయి. అవన్నిటి కూడా తీర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వారి ఆధీనంలో, వారి ఆధ్వర్యంలో, వారి ప్రోద్బలంతో మేము కూడా వారికి సపోర్ట్ చేసుకుంటూ మన ప్రజల మన్ననలు పొందడానికి, ప్రజల సౌకర్యం కొరకు అందరం పనిచేసుకుందామని చెప్పి కోరుకుంటూ ఇటువంటి ఫండ్ తెచ్చినందుకు మరొకసారి వారికి
చూడడం జరిగింది. ఒక రకంగా అది కాలిపోయిందని అనిపిస్తుంది, ఎందుకంటే అది కాలిపోకపోతే కూలిపోతుంది. కాలిపోయింది కాబట్టి అందరి దృష్టికి వచ్చింది. నేను 1974లో స్కూల్లో ఇక్కడ 10th చదివి బయటకు వెళ్ళిన 50 సంవత్సరాలు దానికి సున్నం కూడా వెళ్ళాడు. ఆ రూమ్లో కూర్చున్నాను పోయి చూసి ఆదినా చెప్పిన శాంక్షన్ ఇస్తాను, 5,80,00,000 శాంక్షన్ అయింది. టెండర్ కూడా పిలిచింది. 14 తారీఖున టెండర్ ఓపెన్ చేస్తుంది. హై స్కూల్ జూనియర్ కాలేజ్ కలిపి 5.80 ఇస్తున్నాం. 5.80 కాబట్టి ఇంకా 5 కోట్లు ఇస్తే కానీ మొత్తం నియోజకవర్గాన్ని మోడర్న్ మొత్తం తయారు చేసి పెడతారు స్కూల్. చదువుకునే వాటిని నా రుణం తీసుకునే అవకాశం వచ్చింది, ఖచ్చితంగా తీసుకుంటా. దాంతోపాటు అది కాకుండా లక్షపేట మున్సిపాలిటీ కానీ మండల 16 స్కూళ్ళకు 3,32,00,000 కూడా శాంక్షన్ అయ్యి పనులు స్టార్ట్ అయ్యింది. రేపు స్టార్ట్ చేస్తుంటాను. నేను ఎన్నికల్లో మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చిన ప్రజలకు అవసరం ఉన్నాయి, ప్రజలకంటే బీద వాళ్ళకు అవసరం ఉన్నాయి విద్య, వైద్యం. ఆ విద్య ఆల్రెడీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నియోజకవర్గంలో కాలే 18 కోట్ల రూపాయలు మొత్తం నేను 280 స్కూళ్ళకు శాంక్షన్ తీసుకొచ్చిన. అదేవిధంగా 5,80,00,000 ఇక్కడ తీసుకొచ్చిన, 24 కోట్ల రూపాయలు స్కూల్లో తీసుకొచ్చిన. పనులు స్టార్ట్ రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాయి, కొన్ని స్టార్ట్ అవుతున్నాయి.
ఇప్పుడు 15,000 మంది ప్రభుత్వ స్కూళ్ళలో విద్యార్థులు ఉన్నారు. నా లక్ష్యం ఒక్కటే, ఇవన్నీ చేసి 25,000 తీసుకుపోవడం. దానికి టీచర్లతో అందరితో మాట్లాడడం తప్పకుండా సహకరిస్తారు అనుకుంటాను. ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా, రూము లేకుండా, ఫ్యాన్ లేకుండా, వంట లేకుండా, తంట లేకుండా పిల్లలు ఎవరు స్కూల్కి రమ్మంటే రారు. దురదృష్టవశాత్తు లాస్ట్ 10, 15, 20 సంవత్సరాల నుంచి ప్రభుత్వ స్కూళ్ళ నిర్లక్ష్యం చేసి వాటిని పూర్తి పనికి రాకుండా చేసి ప్రైవేట్ స్కూళ్ళను ఎంకరేజ్ చేసే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా బీద వాళ్లకు అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వ విద్యను, కోటీశ్వరుని కొడుకు ఏదైతే విద్య దొరుకుతుందో ఖచ్చితంగా ప్రభుత్వ స్కూల్ ఒక 3-4 సంవత్సరాల లోపల కూలి చేసుకునే పిల్లలను కూడా ఆ విద్య మొదలు బాధ్యత. ఇక హాస్పిటల్కి సంబంధించిన మటుకు ఇప్పుడు ఇక్కడనే 30 పడకలు ఉంది. అది ఇద్దరే డాక్టర్లు, 12 డాక్టర్లు లేరు. తర్వాత ఇంకోటి మున్సిపాలిటీలు కూడా మీరు లాస్ట్ టైం రెజల్యూషన్ పాస్ చేసి మీరు జాగిస్తా అని చెప్పి ఆడ ఇప్పుడు కట్టేదానికి జాగలేదు. మీరు ఇస్తా అంటే అటుపక్క.